దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృపా వాగ్దానం వింటున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ గృహంలో శాంతి, సమాధానము, నెమ్మది కలుగునుగాక. దేవుడిస్తున్న వాగ్దానాన్ని మీరు నమ్ముతూ, విశ్వసిస్తూ, దేవుని కృప కొరకు ఎదురు చూస్తూ, దేవుని సన్నిధిలో ఇంకా నమ్మకంగా దేవునిలో ఎదగాలని నేను మనసారా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము పదిహేడు వచనం. నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. ఈ సందర్భం ఏంటంటే యోహాను గుర్చినటువంటి సందర్భం ఇది. అయితే ఎలిజబెత్ జకర్యాలు యాజక ధర్మం జరిగిస్తూ వృద్ధాప్యం వరకు కూడా వారు నమ్మకస్తులుగా దేవునిలో నిరపరాధులుగా యథార్థవంతులుగా వారు నడుచుకున్నప్పుడు, వారు నీతిగా నడుచుకున్నప్పుడు దేవుడు వారి జీవితంలో గొప్ప అద్భుతం చేశాడు. అదేమిటంటే వృద్ధాప్యంలో వారికి సంతానాన్ని కలగజేశాడు. వారు యాజక ధర్మ ధర్మాన్ని అనేక సంవత్సరాలుగా చేస్తూ దేవుని కొరకు యథార్థంగా బ్రతుకుతున్నప్పటికీ వారిలో ఒక లోటు ఉండిపోయింది. వారికి సంతానం లేదు. అయినా కూడా దేవుని మీద విసుగు చెందలేదు, దేవుని ఏమాత్రం కూడా తోలనాడలేదు, దేవుడు మాకెందుకు కార్యం చేయట్లేదని చిన్న మాట కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా అనుకోలేదు. అయినా వారు ఓపికతో దేవుని కొరకు జీవించారు, యథార్థంగా బ్రతికారు, నిరపరాధులుగా జీవించారు, దేవునిలో నమ్మకంగా జీవించారు. వారి నమ్మకత్వాన్ని బట్టి వారు దేవుని ఆశ్రయించిన విధానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు వారి జీవితంలో వృద్ధాప్య నిండు వృద్ధులు అయినప్పుడు వారికి ఒక ఆశ్చర్యకార్యం చేశాడు. దాన్ని బట్టి వారికి దేవుడు ఏం చేస్తున్నాడంటే మహా ఆనందము, మహా సంతోషాన్ని కలుగజేశాడు. నిజంగా మనకి ఏదన్నా మన కుటుంబంలో లోటుగా ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేసి ఆ లోటును తీర్చినప్పుడు మనం కూడా కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో మన సాక్ష్యాన్ని పంచుకోవాలని ఎంతో తహతహలాడుతూ ఉంటాం కదండి. దేవుడు మన జీవితంలో మేలులు చేస్తున్నప్పుడు అవి ఎంత మాత్రం కూడా మనం దాచిపెట్టలేం. అనేక మందికి ఆ మేలులు చెప్పాలి, దేవుని కార్యము నేను అనేక మందికి ప్రచురపరచాలి అన్నటువంటి తృష్ణ, ఆశ మనకు కూడా కలుగుతుంటుంది. ఈ సంతోషం, ఈ ఆనందం ఎలిజబెత్ జకర్యాలు పొందుకుంటూ అనేక మందికి ఈ సంతోషాన్ని పంచడానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకంటే వృద్ధాప్యంలో పిల్లలు పుట్టడం అంటే అది చాలా ఆశ్చర్యం, చాలా వింతగా ఉంది. అయినప్పటికీ కూడా దేవుడు ఏర్పాటు, దేవుడి చిత్తాన్ని బట్టి యోహాను మహాభక్తుణ్ణి అనేక మంది ప్రజలను నాశన కోపం నుంచి, శ్రమల నుంచి, లేకపోతే పాప శాపాల నుంచి విడిపించటానికి ఒక సాధనంగా, ఒక విలువైన సాధనాన్ని ఎలిజబెత్ జకర్యాలకి దేవుడిచ్చాడు. దానిని బట్టి మహా సంతోషం కలిగింది, మహా ఆనందం వారికే కాదండి, లోకానికి కూడా ఆ కుమారుని బట్టి గొప్ప సంతోషం, ఆనందం కలిగింది. దేవుడు ఈ దినాన్ని నీ జీవితంలో, నా జీవితంలో కూడా గొప్ప సంతోషాన్ని, మహా ఆనందాన్ని కూడా ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే మనము Zechariah ఎలిజబెత్తుల వలె నిరపరాధులుగా, యథార్థవంతులుగా, నీతివంతులుగా, దేవుని దృష్టికి చాలా భయభక్తులు కలిగిన వారుగా మనం ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో కూడా నిత్య సంతోషాన్ని, మహా ఆనందం, మామూలు ఆనందం కాదండి, మహా ఆనందం, అటువంటి ఆనందాన్ని నింపాలని ఆయన కూడా కోరుకుంటూ ఉన్నాడు. అట్టి ఆనందం పొందుకోవాలని ఆశ కలిగి ఉంటే మనము ఈ సమయంలో దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఆనాడు ఎలిజబెత్ Zechariah ల జీవితంలో మహా ఆనందం, మహా సంతోషాన్ని ఏ విధంగా ఇచ్చావో ఇదిగో ఈ కడవరి దినాల్లో నీ కొరకు మేము ఎదురు చూస్తున్నాం నాయన. మా కుటుంబాల్లో కూడా నిత్య సంతోషం కావాలి, నిత్య సమాధానం కావాలి. అనేక సార్లు ప్రభా మా గృహాల్లో సమాధానం ఉండట్లేదు నాయన, సంతోషం ఉండట్లేదయ్యా. శత్రువు మమ్మల్ని గలిబిలి చేస్తా ఉన్నాడు. కానీ నిన్ను ఆశ్రయించిన మేము ప్రభా అయ్యా నిత్య సంతోషం కావాలని కోరుకుంటున్నాం ప్రభా. అట్టి రీతిగా మాకు నిత్య సంతోషాన్ని, సమాధానాన్ని ఇవ్వడానికి ఇష్టపడుచున్న దేవుడు ప్రభా. అటువంటి కృప మా కుటుంబాల్లో నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.